భారతదేశంలోని ఒక నగరం ఉజ్జయిని. ఇది కేవలం మతపరమైన పవిత్ర స్థలం కాదు, ఇదొక సమయ రహస్యాల కేంద్రం కూడా. ఇక్కడ ఉన్న కాలచక్రం కాలాన్ని మాత్రమే కాకుండా కాస్మిక్ ఎనర్జీ, గ్రహగతులు, భవిష్యత్తు సూచనలు చెప్పే ఒక మిస్టరీ పద్ధతి. ఇది ప్రాచీన కాలంలోని సమయ గమనాన్ని కొలిచే ఒక ఖగోళ పద్ధతి. ఉజ్జయినిలో ఉన్న ఈ కాలచక్ర యంత్రం సూర్యుడు, చంద్రుడు, గ్రహాల చలనం ఆధారంగా పగలు రాత్రి లెక్కలు, ఋతువుల మార్పులు, యుగాల గమనాలు లెక్కించేది. ఉజ్జయిని ఎందుకు ముఖ్యమైంది అంటే ఇది భారత ప్రాచీన సమయరేఖ లాంటిది, అంటే ప్రైమ్ మెరీడియన్ లాగా. క్యాలిక్యులేషన్స్ ఇక్కడ నుంచే ప్రారంభమయ్యాయి. కుంభమేళా సైకిల్ కూడా ఇక్కడి గ్రహగతుల ఆధారంగా లెక్కించబడుతుంది. అయితే ఈ కాలచక్ర యంత్రం ఎలా పనిచేస్తుంది అన్నది పూర్తిగా ఎవరికి తెలియదు. పాత పుస్తకాలు, జ్యోతిష్య గ్రంథాలు సూచనలు ఇస్తున్నాయి, కానీ అసలు మెకానిజం, ఖచ్చితమైన లెక్కల విధానం కాలంతో పాటు మాయమయ్యాయి. కొంతమంది ప్రకారం ఇది కేవలం జ్యోతిష్య పద్ధతి కాదు, అడ్వాన్స్ ఖగోళ సైన్స్ అంటారు. అయితే ఉజ్జయినిలోని జంతర్ మంతర్ లాంటి ఖగోళ యంత్రాలు ఇప్పటికీ ఉన్నాయి. అవి ఈ కాలచక్ర సూత్రాలు ఆధారంగానే రూపొందించారు. కానీ ప్రాచీన మూల రహస్యాలు మాత్రం పూర్తి స్థాయిలో ఎవరికీ తెలియదు.